దేవా యుద్ధే యాగే విప్రాః స్వీయాం సిద్ధిం హ్వాయం హ్వాయం యం సిద్ధ్యంతి స్కందం దేవం సుబ్రహ్మణ్యోం సుబ్రహ్మణ్యోం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ శ్రీ శరవణభవాయ నమః. ఈరోజు పరమ పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి, స్వామికి సంబంధించిన తిథి షష్ఠి, గణపతికి చవితి, సుబ్రహ్మణ్యకి షష్ఠి ప్రత్యేకమైన తిథులుగా చెప్తూ ఉంటారు. అందున ఈ మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్యుడు ఆవిర్భవించినటువంటి రోజుగా చెప్పబడుతున్నది. ఏ షష్ఠి అయినా కూడా సుబ్రహ్మణ్య ఆరాధనకు ప్రత్యేకమే. విశేషించి స్వామి యొక్క ఆవిర్భావ దినంగా పురాణములు అభివర్ణిస్తున్నాయి. సుబ్రహ్మణ్యుని యొక్క ఆవిర్భావ గాథ పలు పురాణాల్లో ఉంది. ఇంకా చెప్పాలంటే అన్ని పురాణాల్లో ఉందని కూడా భావించవచ్చు. మహేతిహాసములైనటువంటి రామాయణంలో, భారతంలో కూడా సుబ్రహ్మణ్య చరిత్ర చెప్పారు. సాక్షాత్తు రామచంద్రమూర్తికి విశ్వామిత్రుల వారే సుబ్రహ్మణ్య చరిత్ర చెప్తారు. పైగా ఈ కుమార సంభవ గాథ పుణ్యం ధన్యం అని రెండు విశేషణాలు చెప్పారు. అత్యంత పవిత్రమైనది, విన్నవారిని తరింపజేస్తున్నది. సుబ్రహ్మణ్యుని భక్తులకి ఆపదలనే ఉండవు. వారి ఇహంలో అనేక రకాల సుఖాలు అనుభవించి పరమందు దివ్య సాలోక్య మోక్షాన్ని పొందుతారని విశ్వామిత్రులు చెప్తారు. ఇది గ్రహించే ఒక సుబ్రహ్మణ్యోపాసకుడు అన్నాడు, కామనీయక వినిర్జితాంగజం రామలక్ష్మణ కరాంబుజార్చితం కోమలాంగమతి సుందరాకృతిం దండపాణి మనిషం విభావయే అని చెప్తూ, అయితే అసురశక్తుల్ని దునుమాడ్డానికి రామచంద్రమూర్తి ఆవిర్భవించి దివ్యశక్తుల అంశాలతో పుట్టిన వారవీరులందరినీ సమీకరించుకుని రామాయణ కథను నడిపి రాక్షసశక్తులను నశింపజేశాడు. అదేవిధంగా కృష్ణ పరమాత్మ దేవతాంశాలతో పుట్టినటువంటి పాండవులు మొదలైన వారందరినీ కూడగట్టుకుని అసురశక్తులను నశింపజేశాడు. సుబ్రహ్మణ్యుడు తారకాసురాది రాక్షసుల బాధలు పోగొట్టడానికై చల్లాచెదురుపోయిన దేవతాశక్తులందరినీ సమీకరించి దేవసేనాని అయి అసురశక్తులను దునుమాడాడు. ఈ మూడు కథల్లున్న సామ్యస్థితి ఇది. అందుకే కృష్ణకథ అయిన భారతంలోనూ రామకథ అయిన రామాయణంలో కూడా సుబ్రహ్మణ్య తత్వాన్ని చెప్పారు. ఇక్కడ దేవతాభేదములు ఎన్ని కనబడ్డప్పటికీ తత్వం మాత్రం ఒకటే. అందుకే సుబ్రహ్మణ్య తత్వాన్ని ఆరాధన చేస్తే దివ్యశక్తులకు బలం లభిస్తుంది, దుష్టశక్తులు నశిస్తాయి. దివ్యశక్తులకు బలం లభిస్తే వ్యక్తికి లోకానికి కూడా క్షేమం. అందుకే సుబ్రహ్మణ్య ఆరాధన చాలా విశేషంగా చెప్పబడుతున్నది. కావ్యకంఠ వాసిష్ఠ గణపతిముని ఉమాశాస్త్రాన్ని అందించిన మహాత్ములు సుబ్రహ్మణ్య అవతరణ జరగాలేని కొంతకాలం తపస్సు చేశారు. దానివల్ల లోకానికి క్షేమం కలుగుతుందని. ఆ సుబ్రహ్మణ్య తత్వం వేదమునందు, పురాణములయందు, ఉపనిషత్తులయందు కూడా వ్యాపించున్నది. సుబ్రహ్మణ్య ఆరాధన చేసేటప్పుడు తత్వము తెలిసి చేయాలి. శివశక్తుల పుత్రుడిగా చెప్తున్నారు సుబ్రహ్మణ్యుని. సర్వవ్యాపకుడైన పరమాత్మ దేవకీ వసుదేవులనేటువంటి మానవ దంపతులకు పుత్రుడిగా కృష్ణుడిగా పుట్టినంత మాత్రాన ఆయన పూర్ణత్వానికి లోటు లేదు.
దశరథ మహీపతికి కుమారుడిగా పుట్టినటువంటి రామబ్రహ్మమునకు పరబ్రహ్మతత్వానికి లోటు లేదు. అందుకు వాళ్ళు తర్వాత వచ్చినా ముందున్న వాళ్ళే అని తెలుసుకోవాలి. పైగా శివశక్తుల ఏకరూపమే సుబ్రహ్మణ్యుడు. అందుకే వారికి తనయుడు అని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే వారి ఏకస్వరూపం అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఆంతర్యం. పైగా శివపార్వతులు మానవ దంపతులు కారు, వాళ్ళు సాక్షాత్ విశ్వానికే మూలమైన పరమేశ్వరుడు, పరమేశ్వర శక్తి. విడివిడిగా భావించబడిన తత్వం ఏకమైతే కుమారస్వరూపం. అందుకే శివుడు పంచముఖుడు, అమ్మవారు ఒక ముఖం, కలిపితే ఆరు ముఖాల సుబ్రహ్మణ్యుడిని వివరించారు. ఇక దీన్ని తత్వదృష్టితో చూసినా విజ్ఞాన దృష్టితో చూసినా అద్భుతమైన మార్మిక అంశాలు కనబడతాయి. సుబ్రహ్మణ్య అవతారగాథే చాలా చిత్రంగా కనబడుతుంది. పరమేశ్వరుడు యొక్క తేజస్సు ముందు భూమి యందు ప్రవేశించి అటు నుంచి అగ్నిలోకి వెళ్ళి, అగ్ని నుంచి జలంలోకి వెళ్ళి క్రమంగా శరవణము అనే రెల్లు తుప్పులోకి ప్రవేశించి అక్కడ పరిపూర్ణమైన ఆకారాన్ని తీసుకున్నది. రెల్లు తుప్పులోకి ప్రవేశించింది మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు. అక్కడి నుంచి ఒక్కొక్క రోజు అభివృద్ధి చెంది మార్గశిర శుద్ధ షష్ఠి కల్లా సంపూర్ణమైన రూపాన్ని ధరించి వచ్చింది అని భారతం వర్ణిస్తున్నది. ఇక్కడ చెప్పినటువంటి కథని గ్రహించాలి. ఇది లౌకికమైనటువంటి అంశం కాదు అనేది తెలుస్తున్నది. ఎందుకంటే ఆ చైతన్యం భూమి మీదకి రావడం ఏంటి, అక్కడి నుంచి జలంలోకి వెళ్ళడం ఏంటి, ఇది ఆశ్చర్యకరమైన అంశం. అయితే పరమేశ్వర శక్తి భూమి మీదకి రావాలంటే ఆకాశము ద్వారా లభించింది. అందుకే ముందు ఈశ్వర శక్తి ఆకాశములకు ప్రవేశించి అటు నుంచి క్రమంగా భూతత్వానికి చేరుకుని అటు నుంచి క్రమంగా అగ్ని జలతత్వముల ద్వారా శరవణమనే చోటుకు చేరింది అన్నారు. యోగశాస్త్రపరంగా చూస్తే ఆకాశతత్వం అనగా శిరస్థానము, భూతత్వం అనగా మూలాధారం. అక్కడి నుంచి బయలుదేరి అగ్ని జలతత్వముల ద్వారా అంటే మిగిలిన చక్రముల ద్వారా క్రమంగా దాటుకు వచ్చి అది ఆజ్ఞాచక్రం దగ్గర చేరి భగవత్ స్వరూపంగా గోచరిస్తుంది అని చెప్పడం. ఎన్ని ప్రయోజనాలు సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల. దుష్టుల్ని దునుమాడేటువంటి ప్రతాపమూర్తి, ప్రకాశమూర్తి, జ్ఞానస్వరూపుడు, యజ్ఞస్వరూపుడు, శివశక్త్యాత్మకుడైన సుబ్రహ్మణ్యుని శరణు వేడుతూ సర్వం శరవణ భవ చరణారవిందార్పణమస్తు.